Friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో కోణాలలో ఉన్నటువంటి రకాల గురించి అయితే తెలుసుకుందాం. ఇందులో అల్పకోణం, లంబకోణం, అధిక కోణం, సరళ కోణం, పరావర్తన కోణం, సంపూర్ణ కోణం, శూన్య కోణం, వీటికి సంబంధించిన విషయాలు అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని అయితే వీడియోని చూడండి. ఇక్కడ అల్పకోణాన్నే మరో పేరు లఘు కోణం అంటాం. ఒకటి, ఈ అల్పకోణానికి లఘు కోణానికి గల డెఫినేషన్ ఏంటంటే, ఒక కోణం విలువ 0 డిగ్రీల నుంచి 90 డిగ్రీల మధ్య విస్తరించి ఉంటే అట్టి కోణాన్ని అల్పకోణం లేకపోతే లఘు కోణం అంటాం. అల్పకోణం లేకపోతే లఘు కోణం అని అంటాం. ఇక్కడ AOB ఇక్కడ ఉన్నటువంటి ఈ కోణం విలువ 0 నుంచి 90 డిగ్రీలు, 0 డిగ్రీల నుంచి 90 డిగ్రీలు ఉంటే వాటిని అల్పకోణం అని పిలుస్తాం. లంబకోణం. లంబకోణం అంటే ఒక కోణం విలువ ఎగ్జాక్ట్గా 90 డిగ్రీస్ అయ్యి ఉంటే అట్టి కోణాన్ని లంబకోణం అంటాం. ఇక్కడ చూడవచ్చు, AOB ఈ రెండు కోణాల విలువ, ఈ మధ్యలో ఉన్నటువంటి కోణం విలువ ఎగ్జాక్ట్గా 90 డిగ్రీస్ ఉంటే మనం లంబకోణం అని పిలుస్తాం. అధిక కోణం. అధిక కోణం అంటే ఒక కోణం విలువ 90 డిగ్రీల నుంచి 180 డిగ్రీల మధ్య విస్తరించి ఉంటే అట్టి కోణాన్ని అధిక కోణం, దాన్నే గురుకోణం అని కూడా అంటాం. గురుకోణం అన్నా అధిక కోణం అన్నా కూడా 90 డిగ్రీల నుంచి 180 డిగ్రీల మధ్య విస్తరించి ఉండాలి. ఇక్కడ AOB ఈ రెండింటి మధ్యన 90 డిగ్రీలు అంటే లంబకోణం నుంచి 180 డిగ్రీలు ఇట్లా విస్తరించి ఉన్న కోణాన్ని అధిక కోణం అంటాం, లేకపోతే గురుకోణం అని కూడా అంటాం. ఇక సరళ కోణం. సరళ కోణం అంటే ఒక కోణం విలువ 180 డిగ్రీలు ఉండాలి. ఎగ్జాక్ట్ 180 డిగ్రీస్ ఉంటే వాటిని సరళ కోణం అని అంటాం. ఇక్కడ OAOB ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి కోణం 180, ఎగ్జాక్ట్గా 180 డిగ్రీస్ అంటే సరళ రేఖ లెక్క వస్తుంది, దానినే సరళ కోణం అంటాం. సరళ కోణం 180 డిగ్రీస్, ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత పరావర్తన కోణం. ఒక కోణం విలువ 180 డిగ్రీల నుంచి 360 డిగ్రీల మధ్య విస్తరించి ఉంటే అటు కోణాన్ని పరావర్తన కోణం అంటారు. ఇక్కడ OAOB ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ కోణాన్ని అంటే మనకు ఇట్లా స్టేట్ నుంచి ఇక్కడ వ్యాపించి ఉండాలి. 180 నుంచి 360, ఇక్కడ లాస్ట్కు 360 డిగ్రీలు ఉంటుంది. 360 డిగ్రీల మధ్య ఉన్న కోణాన్ని పరావర్తన కోణం అంటాం.
ఇక సంపూర్ణ కోణం అంటే ఒక కోణం విలువ ఎగ్జాక్ట్గా 360 డిగ్రీస్ ఉండాలి, అట్టి కోణాన్ని సంపూర్ణ కోణం అంటాం. ఇక్కడ నుంచి ఓఏ అదేవిధంగా ఓబి ఇట్లా రెండు ఒకటే దానిపై వస్తున్నప్పుడు ఈ కోణం విలువ 360 డిగ్రీలు. ఈ 360 డిగ్రీలు ఉన్న కోణాన్ని సంపూర్ణ కోణం అని అంటాం. ఇక్కడ ఒక గమనిక ఇచ్చి చూడండి, కోణాలను కొలవడానికి డిగ్రీని ప్రమాణంగా యూనిట్గా తీసుకుంటారు. ఒక లంబ కోణాన్ని 90 సమభాగాలు చేసి ఒక్కో భాగాన్ని డిగ్రీ అంటారు. ఒక సంపూర్ణ కోణం 4 లంబ కోణాలు, ఇదొకటి, తర్వాత ఇక్కడే గీసి చూపిస్తాను చూడండి, ఇదొకటి, తర్వాత ఇది కూడా ఒక లంబకోణం, తర్వాత ఇది కూడా ఒక లంబకోణం. అప్పుడు ఏమవుతుందంటే ఇట్లా ఇదొకటి, ఇది 2, ఇది 3, ఇది 4, 4 లంబ కోణాలు ఒక సంపూర్ణ కోణం అని చెప్పొచ్చు. ఓకేనా? 360 డిగ్రీస్, 90 డిగ్రీస్ ఇంటూ 4. ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది, ఇక్కడ 90 డిగ్రీస్ ఉంటుంది, ఇక్కడ ఒక 90 డిగ్రీస్, ఇక్కడ ఒక 90 డిగ్రీస్. ఈ విధంగా మొత్తం 360 డిగ్రీస్. దీన్నే సంపూర్ణ కోణం అని అంటాం, 360 డిగ్రీస్. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ఒక సరళ కోణం 2 లంబ కోణాలు. ఓకేనా? 180 డిగ్రీస్ 2 ఇంటూ 90 డిగ్రీస్, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇక శూన్య కోణం, శూన్య కోణం అంటే ఒక కోణం విలువ 0 డిగ్రీస్గా ఉన్నట్లయితే అట్టి కోణమును శూన్య కోణం అని అంటాం. 0 డిగ్రీస్, దీనికి కోణం ఏమి ఉండదు, శూన్య కోణం అంటారు వాటిని. ఇది కోణాలకు సంబంధించి వివరణ. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.